Huzurabad M L A Padi Kaushik Reddy arrest వరంగల్లో ఉద్రిక్తకు దారితీసింది. గ్రనైట్ క్వారీ వ్యాపారిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయనను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసిన సుబేదారి పోలీసులు వరంగల్కు తీసుకువచ్చారు. సుబేదారి పోలీస్ స్టేషన్ వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. అక్రమ కేసులో అరెస్టైన కౌశిక్ రెడ్డిని పరామర్శించడానికి బీఆర్ఎస్ నేతలు భారీ సంఖ్యలో పిఎస్ వద్దకు చేరుకున్నారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, దాస్యం వినయ్ భాస్కర్, రాకేష్ రెడ్డి తదితరులు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి కౌశిక్ రెడ్డిని పరామర్శించారు. కౌశిక్ రెడ్డిని కలిసేందుకు ఆయన సతీమణి శాలిని రెడ్డి కూడా పోలీస్ స్టేషన్కు వచ్చారు. పోలీసులతో కేసు వివరాలపై మాజీ మంత్రి ఎర్రబెల్లి, కౌశిక్ సతీమణి ఆరా తీశారు. పోలీస్ స్టేషన్ వద్ద హై డ్రామా కొనసాగుతుంది.
కేసు నమోదు ప్రత్యేకంగా కూడా ఇటు వచ్చిన పరిస్థితి అంటే మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం సుబేదారి పోలీస్ స్టేషన్ వద్ద.
ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. బీఆర్ఎస్ శ్రేణులను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు బీఆర్ఎస్ శ్రేణులకు మధ్య తీవ్ర తోపులాట వాగ్వాదం జరిగింది. C M Revanth Reddy down down అంటూ నినాదాలు చేశారు. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేసి కాజీపేట్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
కమిషన్ సర్కార్ నాగరాజు పైసలు పోలీస్ ఆఫీసర్ దగ్గర తీసుకున్నది సర్కార్, కమిషన్ సర్కార్. ఇవి కమిషన్ సర్కార్, కాంగ్రెస్ పార్టీ సర్కార్. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడలేదు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడేదే లేదు. ఇది పూర్తిగా అక్రమ కేసులు మాత్రమే ఇవన్నీ. ఇవాళ కమిషన్ సర్కార్.
Huzurabad M L A Padi Kaushik Reddy arrest వరంగల్లో ఉద్రిక్తకు దారితీసింది. గ్రెనైట్ క్వారీ వ్యాపారిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయనను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసిన సుబేదారి పోలీసులు వరంగల్కు తీసుకొచ్చారు. సుబేదారి పోలీస్ స్టేషన్ వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. అక్రమ కేసులో అరెస్ట్ అయిన కౌశిక్ రెడ్డిని పరామర్శించడానికి బీఆర్ఎస్ నేతలు భారీ సంఖ్యలో పిఎస్ వద్దకు చేరుకున్నారు.